Welcome to N45 news Hyderabad. Telangana ప్రభుత్వం గ్యారంటీల అమలుపై వేగంగా నిర్ణయాలు తీసుకుంటోంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారంటీల్లో ఇప్పటికే 2 అమలు చేస్తుంది. మరో 2 అమలు కోసం ముహూర్తం ఖరారు చేసింది. 6 గ్యారంటీల్లోని 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, ఒక్కో కుటుంబానికి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పథకాలను 27న ప్రారంభిస్తామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇందులో గృహలక్ష్మి అమలు నిబంధనలు ఖరారయ్యాయి. మరో 2 గ్యారంటీలు అమలు. తెలంగాణ ప్రభుత్వం హామీ ఇచ్చిన గ్యారంటీల్లో గృహలక్ష్మి పథకం కీలకమైంది. ఈ పథకం అమల్లో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తెల్ల రేషన్ కార్డు ఉండి ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని పౌర సరఫరాల శాఖ స్పష్టం చేసింది. దీనికి నిబంధనలతో కూడిన మార్గదర్శకాలను ఖరారు చేసింది. దీని ఆధారంగా లబ్ధిదారులకు గుర్తిస్తారు. అర్హత గల కుటుంబం గత 3 ఏళ్లలో వినియోగించిన సిలిండర్ల సంఖ్యను పరిగణలోకి తీసుకుంటారు. దాని ఆధారంగానే లెక్క కట్టి ఆ మేరకు సబ్సిడీ ఇస్తారు. ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులు, తెల్ల రేషన్ కార్డుల ఆధారంగా ప్రభుత్వం 40 లక్షల మంది లబ్ధిదారులను గుర్తించింది. గృహలక్ష్మి విధి విధానాలు. ఇదే సమయంలో గత 3 ఏళ్ల కాలంలో లబ్ధిదారులు వినియోగించిన సిలిండర్ల సగటు ఆధారంగా ఏటా 3 నుంచి 5 సిలిండర్లకు ఈ పథకం వర్తిస్తుంది. కాగా రాష్ట్రంలో 1,20,00,000 గ్యాస్ కనెక్షన్లు ఉండగా 90 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. రాష్ట్రంలో ఉజ్వల పథకం కింద ఇప్పటికే సుమారు 10 లక్షల కుటుంబానికి కేంద్ర ప్రభుత్వం నెలకు సుమారుగా 300 రూపాయలకు పైగా సబ్సిడీ అందిస్తోంది. ఇప్పుడు వీరిని కూడా మహాలక్ష్మి పథకం కిందకి తీసుకురావాలని ఆలోచన చేస్తున్నారు. ఇక పథకం అమల్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చినప్పుడు ఆ మొత్తాన్ని వినియోగదారుల ఖాతాలో జమ చేసిన విధంగానే గృహలక్ష్మి పథకం 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కింద ఎంపికైన లబ్ధిదారులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యక్ష నగదు బదిలీ DBT పద్ధతిలో రీఎంబర్స్మెంట్ చేయనుంది. DBT ద్వారా చెల్లింపు. ఈ నిర్ణయం ద్వారా లబ్ధిదారులకు ఇచ్చే సబ్సిడీల లెక్క కట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆయిల్ మార్కెటింగ్ కంపెనీ వారికి అందజేస్తే, సిలిండర్ రిఫర్ సమయంలో లబ్ధిదారులు డబ్బులు మొత్తం చెల్లించిన తర్వాత ఆయిల్ కంపెనీలు ప్రత్యక్ష నగదు బదిలీ ద్వారా డేటాబేస్ ప్రకారం 500కు పోను మిగిలిన మొత్తాన్ని నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారు. కర్ణాటకలో అమలు చేస్తున్న విధానం పరిశీలించి తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా సమాచారం. దీని ద్వారా ఆయిల్ కంపెనీలకు సిలిండర్ ఇచ్చే సమయంలోనూ ఇప్పుడున్న విధంగానే నగదు అందుతుంది. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎంపిక చేసిన లబ్ధిదారులకు రీయింబర్స్మెంట్ చేసే విధంగా నిర్ణయం అమలు చేయాలని భావిస్తున్నారు. దీనిపైన అధికారికంగా ప్రభుత్వం స్పష్టం అవ్వనుంది.